ఈ వీడియో చూసే ముందు ముందుగా ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనలో చాలామంది ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. మహాలక్ష్మి స్వరూపాలైన ఆడవారు చిన్న చిన్న నియమాలను పాటించడం ద్వారా మీ భర్త ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది. మీ భర్తకు అదృష్టం తీసుకురావాలంటే అది ఆడవారు చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి వివాహమైన ఆడవారు ఎలాంటి విధివిధానాలను పాటించడం ద్వారా తన భర్తకు అఖండ కుబేర రాజయోగం సిద్ధిస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ప్రతి స్త్రీ తెల్లవారుజామునే నిద్రలేవాలి. మరీ ముఖ్యంగా ప్రతి శుక్రవారం బ్రహ్మ ముహూర్తంలో నిద్రలెగిస్తే ఆ ఇంట లక్ష్మీదేవి తాండవిస్తుంది. కాబట్టి వివాహమైన ఆడవాళ్లు తప్పనిసరిగా ప్రతి శుక్రవారం బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి గుమ్మం ముందు ముగ్గు వేసుకుంటే మీ భర్తకు విపరీతంగా అదృష్టం కలిసొస్తుంది. అలాగే లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. పూజ గదిని శుభ్రం చేయాలంటే శనివారం రోజున మాత్రమే పూజగదిని శుభ్రం చేసుకుని దేవుని పటాలకు కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఉంగరపు వేలుతో మాత్రమే దేవుని చిత్రపటాలకు కుంకుమ బొట్టు పెట్టాలి. అప్పుడు మాత్రమే దేవుని అనుగ్రహం మీ ఇంటిపై ఉంటుంది. ఇక ప్రతి శుక్రవారం తప్పనిసరిగా ఆడవారు ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని పూజిస్తే డబ్బు పరంగా మీ భర్తకు బాగా కలిసొస్తుంది. శుక్రవారం దీపారాధన చేసేటప్పుడు ఒక గిన్నెలో నీళ్లు పోసి అందులో కర్పూరం వేసి లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకోండి. ప్రతి శుక్రవారం ఇలా చేస్తూ ఉంటే మీరు చేసే పూజలన్నీ తప్పనిసరిగా లక్ష్మీదేవికి చేరుతాయి. వంటగదిలో అన్నపూర్ణదేవి కొలువై ఉంటుంది. కాబట్టి స్త్రీలు ఉదయం నిద్రలేవగానే వెంటనే వంట గదిలోకి వెళ్లకూడదు. ముందుగా ముఖాన్ని శుభ్రం చేసుకుని కాళ్ళు చేతులను నీటితో కడుక్కుని వంటగదిలోకి వెళ్ళాలి. అప్పుడు మాత్రమే మీ భర్త ఆయుష్షు పెరుగుతుంది. స్త్రీలకు సుమంగళి యోగం సిద్ధిస్తుంది. అదేవిధంగా వంటగదిలో అన్నం ఉడికిన తర్వాత అన్నం పాత్రను కిందకు దింపే ముందు ఈ చిన్న పని చేయండి. ఉడికిన అన్నాన్ని కొంచెం తీసుకుని అందులో కొంచెం నెయ్యి వేసి మండుతున్న అగ్నిలో వేయండి. ఇలా చేస్తే అపార పుణ్యం లభించడంతో పాటు యజ్ఞం చేసినంత ఫలితాన్ని పొందవచ్చు. తద్వారా మీ భర్తకు కుబేరయోగం వరిస్తుంది. శనివారం రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ కొన్ని వస్తువులను కొనకూడదు. శనివారం కొనకూడని వస్తువులు ఏమిటంటే నువ్వులు, నూనె, తోటకూర, మినప్పప్పు, ఉప్పు, అలాగే ఇనుప వస్తువులు. ఈ వస్తువులను శనివారం కొంటే మీ భర్తకు అప్పులు పెరుగుతాయి. సంపాదించిన డబ్బు మొత్తం ఖర్చయిపోతుంది. తరచూ ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడేవారు, కుటుంబ సమస్యలతో సతమతమవుతున్నవారు ఏదైనా ఒక మంగళవారం నాడు జంట నాగులకు పాలతో అభిషేకం చేసి ఒక చిన్న దీపం వెలిగించండి.
ఈ పరిహారాన్ని పాటిస్తే వెంటనే డబ్బు సమస్యలన్నీ తీరిపోయి మీ కుటుంబానికి అఖండ కుబేరు యోగం కలుగుతుంది. వివాహమైన ఆడవారు ఎట్టి పరిస్థితుల్లోనూ మంగళవారం తలస్నానం చేయకూడదు. అలాగే గురువారం కూడా స్త్రీలు తలస్నానం చేయకూడదు. గురువారం తలస్నానం చేస్తే విపరీతమైన ఆర్థిక కష్టాలు ఏర్పడతాయి. కాని శనివారం రోజున మాత్రం తప్పనిసరిగా ఆడవాళ్లు తలస్నానం చేయాలి. ప్రతి శనివారం ఆడవాళ్లు తలస్నానం చేస్తే మీ ఇంటి శ్రేయస్సు పెరుగుతుంది. ఇక ఆడవారు ఎట్టి పరిస్థితుల్లోనూ రాత్రి సమయంలో తలస్నానం చేయకూడదు. అదేవిధంగా రాత్రి నిద్రపోయే ముందు ఆడవారు తప్పనిసరిగా ఒక కర్పూరాన్ని వెలిగించి మీ ఇల్లంతా కర్పూరం పొగను వేయండి. లక్ష్మీదేవి అనుగ్రహం సులభంగా లభిస్తుంది. కర్పూరం నవగ్రహాల్లో శుక్రుడికి సంబంధించినది. కాబట్టి రాత్రి సమయంలో కర్పూరం వెలిగిస్తే శుక్రుడి బలం పెరిగి మీ భర్త ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా శంకు పుష్పం మొక్కను పెంచుకోండి. ఈ శంకు పూల మొక్క విష్ణుక్రాంత వృక్షానికి చెందినది. శ్రీ మహావిష్ణువుకి అలాగే లక్ష్మీదేవికి ఈ మొక్క ఎంతో ప్రీతికరమైనది. కాబట్టి ఎవరైతే శంకు పూల మొక్కను పెంచుకుంటారో అలాంటి ఇళ్లలో ఆర్థిక సమస్యలు తీరిపోయి విపరీతమైన ధనలాభం కలుగుతుంది. మీ భర్త ఇంటి నుండి బయటకు వెళ్లేటప్పుడు కుంకుమ బొట్టు కాని విభూది బొట్టును కాని పెట్టండి. మీ భర్తకు విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. మీ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి అడుగు పెట్టాలంటే పెళ్లైన ఆడవారు తమ అరచేతులకు పసుపు రాసుకుని మీ అరచేతి ముద్రలను ఇంటి గోడ బయట అంటించండి. ఇంటి గుమ్మం ముందు అరచేతి ముద్రలుంటే ఆ ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశించకుండా దైవశక్తులు ప్రవేశిస్తాయి. జీవితంలో గొప్ప స్థాయికి ఎదగాలంటే ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళి చెరుకు రసంతో శివలింగానికి అభిషేకం చేయండి. శివుని ఆశీర్వాదంతో మీరు జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. ఆడవారు ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దీపం ప్రమిద కింద రెండు తమలపాకులను పెట్టండి. తమలపాకుపైన దీపం వెలిగిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. కుటుంబమంతా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. అదేవిధంగా రావి ఆకుపైన దీపాన్ని వెలిగిస్తే సర్వపాపాలన్నీ తొలగిపోతాయి. అలాగే జాతక దోషాలన్నీ తొలగిపోయి జన్మజన్మల అదృష్టం కలుగుతుంది. అదేవిధంగా లక్ష్మీ స్వరూపమైన తులసి కోటలో ఒక చిన్న దీపం వెలిగించి తులసి మొక్కకు నమస్కారం చేసుకుంటే సకల సౌభాగ్యాలు కలుగుతాయి. ప్రతి శనివారం ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి హం హనుమతే నమః ఈ మంత్రాన్ని మీ మనసులో చదువుతూ ఆంజనేయస్వామికి ఐదు ప్రదక్షిణాలు చేయండి.
ఆంజనేయ స్వామి ఆశీర్వాదంతో మీ ఇంటి సంపద విపరీతంగా పెరిగిపోతుంది. ఇక ప్రతి ఒక్కరి పూజ గదిలో తప్పనిసరిగా లక్ష్మీ గణపతి చిత్రపటాన్ని పెట్టుకోవాలి. పూజ గదిలో లక్ష్మీ గణపతి చిత్రపటం ఉంటే మీ ఇంటి సంపద క్రమక్రమంగా పెరుగుతుంది. మీ ఇంటిపై లక్ష్మీదేవి ఆశీర్వాదం ఉంటుంది. విపరీతమైన అప్పుల సమస్యలతో ఇబ్బంది పడేవారు ప్రతి గురువారం నాడు అరటి మొక్క దగ్గర నెయ్యి దీపం వెలిగిస్తే అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. పెళ్లైన ఆడవారు తప్పనిసరిగా ప్రతి శుక్రవారం శ్రీ సూక్తం చదవండి. ఇక మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. అంతటి శక్తి శ్రీ సూక్తానికి ఉంటుంది. పెళ్లైన ఆడవారు ప్రతి ఏకాదశి నాడు తప్పకుండా ఉపవాసం ఉండాలి. ఏకాదశి రోజున స్త్రీలు ఉపవాసం ఉంటే మీ కుటుంబంలో ఎలాంటి కష్టాలు ఏర్పడకుండా మహావిష్ణువు ఆశీర్వాదం కలుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.